హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. మనం ఇంట్లోనే డైలీ వర్క్ అనేది చేసుకుంటూ ఉంటామండి. వర్క్ అనేది అందరికీ కంపల్సరీ. వర్కింగ్ ఉమెన్స్కైనా హౌస్ వైఫ్స్కైనా ఇంట్లోని రోజు పని కంపల్సరీగా ఉంటుందండి. ఆ పనిని మరింత సింపుల్ చేసుకోవడానికి ఈ చిన్న చిన్న చిట్కాలను అయితే షేర్ చేస్తున్నానండి. ముందుగా ఫస్ట్ టిప్ చూద్దామండి. ఇలాగా మన దగ్గర వుడెన్ స్పూన్స్ అనేవి ఉంటాయి కదండి, మనం డైలీ వంట చేసేటప్పుడు యూస్ చేస్తూ ఉంటాము. అలాగే చాపింగ్ బోర్డ్స్ ఇలాంటివి వీక్లీ వన్స్ అయినా సరే మనం క్లీన్ చేసుకోవాలండి. రోజు వాడుతూ ఉంటాం కానీ మనం మామూలుగా క్లీన్ చేస్తాము. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే వాటిపైన చిన్నది బూజు పట్టేసినట్టుగా అయిపోతుందండి. అవి ఫంగస్ అనేవి స్టార్ట్ అవుతాయి. అటువంటప్పుడు మనం ఇలాగా వీక్లీ వన్స్ క్లీన్ చేసామంటే చాలా నీట్గా ఉంటాయండి. దీనికి కావాల్సింది ఇంగ్రీడియంట్స్ రెండే రెండండి, వంట సోడా ఇంకా లెమను. నిమ్మకాయ వంట సోడా యూస్ చేసి మనం వీటిని ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి. ఇప్పుడైతే వీటిని ఇలాగా వంట సోడాను నిమ్మకాయ యూస్ చేసి క్లీన్ చేస్తున్నాను. దీంతో చాపింగ్ బోర్డు ఇలాగా వుడెన్కి సంబంధించినవి ఏవైనా సరే ఇలాగా నిమ్మకాయ వంట సోడా యూస్ చేసి క్లీన్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు డైలీ యూస్ చేసే ఈ వుడెన్ గరిటెల్ని క్లీన్ చేస్తున్నానండి. ఈ విధంగా మొత్తానికి అన్ని గరిటెలకు కూడా ఈ విధంగా పట్టించేసుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టి తర్వాత మనం డిష్ వాషర్ లిక్విడ్తో అయినా క్లీన్ చేయొచ్చు. లేదు అంటే ఇలాగ నార్మల్గా వాటర్తో అయినా సరే క్లీన్ చేసేసుకోవాలండి. ఇంకా గరిటెలన్నిటికీ కూడా ఇలాగా నిమ్మకాయ వంట సోడాతో క్లీన్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో అయితే కడిగేసానండి. నార్మల్ వాటర్తో కడిగేసి ఇలాగ ఎండలో అయితే ఆరబెడుతున్నాను. ఇదైతే మాత్రం కంపల్సరీ అండి. మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత 1 అవర్ అయినా సరే వీటిని ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టేసుకున్న తర్వాత మనం వీటిని యూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ అండి, ఇలాగ నిమ్మకాయ పైన వంట సోడా వేసి ఇంకొక 2 టిప్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. మనకి ఫ్రిడ్జ్ అనేది ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంటుంది. అలాగే డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఐస్ అనేది కట్టేస్తూ ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లోని మనం చాలా ఫుడ్ ఐటమ్స్ అనేవి పెడుతూ ఉంటాము. ఫ్రూట్స్ అలాగే వండిన వంటలు కూడా మనం పెడుతూ ఉంటామండి. ఇంకా దోసపిండి, ఇడ్లీ పిండి, బ్యాటర్న్స్ ఇలాగా మనం ఎక్కువగా పెడుతూ ఉంటాము. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఇలాగా ఎప్పుడైనా సరే పెట్టేటప్పుడు అవి కనుక పడ్డాయి అంటే మనకి చాలా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. అలాగే మనకి తెలియకుండానే బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. అలాగే ఈ ఐస్ కరగడానికి, మనకి ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ పోవడానికి 2 టిప్స్ అయితే షేర్ చేస్తానండి. ముందుగా నిమ్మకాయ పైన ఇలాగ వంట సోడా వేసుకొని ఫ్రిడ్జ్ ఐస్ అంతా కూడా పట్టించేసేయాలి. ఇలా చేయడం వలన ఐస్ కరుగుతుంది. అలాగే అక్కడున్న బ్యాక్టీరియా, ఫంగస్ ఇవన్నీ కూడా చాలా వరకు రిమూవ్ అవుతాయండి. మనకి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. ఇలాగా మొత్తం ఫ్రిడ్జ్ అంతా కూడా పట్టించేసుకోవాలి ఐస్ అంతా. ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసి మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలాగ మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత ఒక 1 అవర్ పోయిన తర్వాత ఐస్ అంతా కరిగిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఈ నిమ్మకాయతో ఇలాగ రఫ్ చేసి ఒక క్లాత్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇలాగ మనం ఫుడ్ ఐటమ్స్, ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకునే దగ్గర ఇలాగా నిమ్మకాయ పైన వంట సోడా వేసి ఒక కార్నర్లో కనుక పెట్టుకున్నామంటే మనకి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. మన ఫ్రిడ్జ్లో ఉన్న స్మెల్ అంతా కూడా ఈ వంట సోడా అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే లెమన్ పైన పెట్టాం కాబట్టి మనకి ఫ్రిడ్జ్ అంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఈ టిప్ అనేది నేను చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నానండి. నాకైతే బెస్ట్ రిజల్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. మనం ఎక్కువ క్వాంటిటీలోని పసుపు అనేది పట్టించి పెట్టుకుంటుంటాం కదా, అది వర్షాకాలంలో అయితే కొద్దిగా పురుగు అనేది పడుతుందండి. అలా కాకుండా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఒక చిన్న చిట్కా షేర్ చేస్తానండి. ఒక చిన్న క్లాత్ అయితే తీసుకోవాలండి. మనకి పసుపు ఉండే క్వాంటిటీ బట్టి నేను చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం క్వాంటిటీలో ఉంది కాబట్టి చిన్న క్లాత్ పీస్ తీసుకొని దీనిపైన కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ నేనైతే కొంచెం చిటికెడు తీసుకున్నాను, ఎందుకంటే పసుపు క్వాంటిటీ అనేది నా దగ్గర తక్కువ ఉంది కాబట్టి అది సరిపోతుంది. కొంచెం చిటికెడు ఇలాగ క్లాత్లో వేసుకొని చిన్న మూటలాగా కట్టేసుకోవాలండి. దీన్ని పసుపులో కనుక పెట్టుకున్నామంటే అస్సలు పురుగు పట్టదండి. ఒకసారి ఈ చిట్కాని ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే కనుక ప్లీజ్ చిన్న లైక్ చేయండి. ఈ విధంగా పసుపులోని కొంచెం లోపలికి పెట్టేసుకొని కవర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎన్ని సంవత్సరాలైనా సరే పసుపు పురుగు పట్టకుండా ఉంటుందండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దామండి.
మన దగ్గర ఇలాగా ఎక్కువగా క్రీమ్లు, నెక్స్ట్ ఏవైనా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అవి కొనేటప్పుడు ఇటువంటి బాక్స్ అనేవి వస్తుంటాయి కదండి. అవి మనం యూజ్ చేసిన తర్వాత ఇంకా పడేస్తుంటాము. అలా కాకుండా ఈ చిన్న చిన్న టిప్స్ పాటించండి, అస్సలు ఇంకా పడేయరు. ఇలాగా బొట్టు బిళ్ళలు అనేవి మనం కొంటూ ఉంటాం కదా, అవి ఒక్కొక్కసారి కవర్లో వస్తుంటాయి. అలాంటివి ఈ బాక్స్ క్లీన్ చేసి ఇందులో కనుక వేసుకున్నామంటే మనం ఎక్కడ పెట్టినా సరే పడిపోకుండా ఉంటాయండి. నెక్స్ట్ మనం జర్నీ చేసేటప్పుడైనా సరే ఇలాంటి బాక్సులు అయితే మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అలాగే అదేవిధంగా కొన్ని సేఫ్టీ పిన్స్ అండి, మనం ఎక్కడో దగ్గర పెట్టేస్తూ ఉంటాము, అవసరానికి అయితే అస్సలు కనిపించవండి. అలాంటప్పుడు ఇలాంటి బాక్సులు పడేయకుండా ఇందులో స్టోర్ చేసుకున్నామంటే మనకి అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. మళ్ళీ అందులోనే పెట్టేసుకుంటే జాగ్రత్తగా ఉంటాయండి. నెక్స్ట్ చిన్నపిల్లలు కూడా అందకుండా ఉంటాయి. సేఫ్టీ పిన్స్ ఈ స్టిక్కర్సే కాదండి, చిన్న చిన్న ఇయర్ రింగ్స్, స్టంట్స్ అయినా సరే ఈ బాక్సులో పెట్టుకోవచ్చు. పప్పీ పిన్స్ కానీ టిక్ టాక్స్ కానీ ఇలాంటివి మనం ఒకే దగ్గర పడేసామంటే మనం వెతుక్కోవాల్సి వస్తుందండి, అన్నీ కలిసిపోతాయి. అలా కాకుండా ఈ చిన్న చిన్న బాక్సులు యూస్ చేసి మనం ఆర్గనైజ్గా పెట్టుకున్నామంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకోవడానికి నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ మనం ఏం తీసుకోవాలంటే అవి మనకి ఈజీగా దొరుకుతాయండి. అలా కాకుండా అన్నీ ఒకే బాక్స్లోని పెట్టేసామంటే మనకి అవసరమైనప్పుడు అవి వెతుక్కోవడానికి చాలా టైం వేస్ట్ అవుతుంది కదండి. అలా కాకుండా ఈ చిన్న చిన్న బాక్సులు మనం పడేయకుండా ఇందులోని నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నామంటే మనకు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you for watching.